ఏడు నెలల్లో కొత్త అప్పు యాభై వేల కోట్లు, తగ్గిన కేంద్రం గ్రాంట్లు, పన్నేతర ఆదాయం, రాష్ట్ర ఆదాయ వ్యయాలపై కాగ్ నివేదిక. సో మనం చూసుకుంటే రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం తెలిపిన అంచనాల మేరకు ఆదాయం రాకపోవడంతో ఆర్థిక ద్రవ్యలోటు పెరుగుతుంది. దాన్ని పూడ్చుకునేందుకు సర్కార్ కొత్త రుణాలు సేకరిస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు రాష్ట్ర ప్రభుత్వం యాభై వేల కోట్లను సేకరించింది. Control and auditor general CAG అయితే నివేదికలో వెల్లడించిందనమాట. ఈ ఏడాది యాభై నాలుగు వేల కోట్ల అప్పు తీసుకోవాలని రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం తెలిపిన అందులో తొంభై మూడు పాయింట్ యాభై ఎనిమిది శాతం ఏడు నెలల్లోనే తీసుకున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో కొత్త రుణాలు నలభై తొమ్మిది వేల కోట్లకు అక్టోబర్ నాటికి డెబ్బై ఒక శాతం తీసుకోవడం జరిగింది. బడ్జెట్లో పన్నులు, పన్నేతర ఆదాయంతో పాటు కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా గ్రాంట్లు భారీగా వస్తాయని అంచనాలు పెట్టుకున్న ఆ మేరకు రాకపోవడంతో కొత్త అప్పులు చేస్తూ ఉన్నారు.
సో ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి ఈ విధంగా భారీగా అయితే అప్పులు అయితే చేయడం జరిగింది. పెట్రోల్, డీజిల్, మద్యంపై అమ్మకపు పన్ను కూడా కోట్లు వస్తుంటే అది కూడా తక్కువే వచ్చింది. సో పల్లెతర ఆదాయం కూడా తగ్గిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చులు అంచనాలను మించి పెరుగుతూ ఉన్నాయి. పాత అప్పులపై నెల నెల కట్టుతున్న వడ్డీలు, కిస్తీలు పెరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారీగా అప్పులు అయితే చేస్తున్నారు. అటు ఉద్యోగుల జీతభత్యాలు, రిటైర్ అయిన వారికి పెన్షన్లు వ్యయం గణనీయంగా పెరుగుతుంది. నీ ప్రాథమిక ద్రవ్య లోటు ఈ ఏడాది మొత్తం కలిపి ముప్పై నాలుగు వేల ఆరు వందల నలభై కోట్లు ఉంటుందని బడ్జెట్లో చెబితే ఏడు నెలలకి ఏకంగా ముప్పై నాలుగు వేల కోట్లు అయితే చేరిందనమాట. సో ఇప్పుడు ఈ విధంగా పెరిగితే రాష్ట్రం అయితే అప్పుల పాలు అవడం తప్ప అని చెప్పి ఉండదని, అంటే అప్పుల పాలు అవకాశాలు ఉంటాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.